Hello everyone, good morning అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకోండి. ఇది సండే రోజు vlog అండి. ముందు రోజు రెన్స్ పాప వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ ఉండే, ఆల్రెడీ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. అంటే కృష్ణాష్టమి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ముందు రోజే సెలబ్రేషన్ అయితే చేశారు సాటర్డే రోజు. రెన్సి పాపనైతే గోపికమ్మ లెక్క రెడీ చేశాను, చాలా క్యూట్గా ఉంది. ఆల్రెడీ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. స్కూల్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ ముందు రోజు వచ్చింది. సో నాకైతే ఇంకా కాస్ట్యూమ్స్ అయితే ఇంట్లో ఏం లేవండి. ఇంట్లో ఉన్న కాస్ట్యూమ్ తోటి ఇలా సింపుల్గా అయితే రెడీ చేశాను. అయినా చాలా మంది చాలా క్యూట్గా ఉంది రెన్సి పాప అని చెప్పారు ఆ గెటప్లో. ఇంకా ఫస్ట్ టైం గోపికమ్మ లెక్క రెడీ చేశాను కదా, భలే అనిపించింది నాకు కూడా. ఇంకా మౌనిని కూడా నేను పిలిపించుకున్నానండి, నాకు ఓపిక ఉండదని. ఇంకా మౌని కూడా వచ్చింది ఆ రోజు. ఇంకా మౌనికి ఎలాగో వీకెండ్ హాలిడేస్ ఉంటుంది, సాటర్డే సండే ఆఫీస్ ఉండదు అన్నట్టు. ఇంకా నా కోసం తప్పనిసరి పరిస్థితిలో వచ్చింది. ఇంకా ఇంకా ఓపిక ఉండదు, మళ్ళీ రెన్సి పాపను ఎక్కడ రెడీ చేయకుండా ఉంటానేమో అని. ఇంకా వాళ్ళ స్కూల్లో కూడా సింపుల్గా అయినా సరే మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేశారు. ఆల్రెడీ వీడియోస్ అన్నీ పోస్ట్ చేశానండి, ఒకసారి చూడండి. ఇంకా మేమైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బయట మౌని క్లీన్ చేసేసింది, నేను ఇంట్లో ఊడ్చేసి. ఇంకా నైటే మౌని గిన్నెలన్నీ తోమేసిందండి, అవన్నీ సదిరేస్తున్నాను అన్నట్టు. యాక్చువల్గా తను వస్తే నాకు వర్క్ ఏం ఉండదు, కానీ ఇంకా తనతోటే అన్ని పనులు ఏం చేపిస్తానని నేను కొన్ని పనులు అయితే ఇక్కడ చేసేస్తున్నాను అన్నట్టు. కాన్స్టెంట్గా కూర్చుంటేనే ఇబ్బంది అనిపిస్తుందండి, ఇలా వర్క్ చేసుకున్నప్పుడు పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా కొంచెం సేపు ఓపిక ఉన్నంత వరకు అయితే చేస్తాను. ఇంకా ఓపిక లేదు అనిపించినప్పుడు అయితే రిలాక్స్గా కూర్చుంటానండి. ఇంకా డైలీ అయితే రెన్సి పాపని స్కూల్కి పంపించేటప్పుడు హడావిడిగానే ఉంటుంది మార్నింగ్. ఇంకా మౌని మార్నింగే వెళ్ళిపోతా అని చెప్పింది. యాక్చువల్గా తనకి ఇంట్లో వర్క్ ఉందంట. ఇంకా వెళ్ళిపోతా అంటే లేదు ఉండు, ఈరోజు సండే కదా, కొంచెం స్పెషల్ చేసుకుందాము అని చెప్పాను. ఇంకా కాదనలేక అయితే ఉండిపోయింది. ఈవినింగ్ పంపించేస్తాను అని చెప్పాను. నేనైతే ఫస్ట్ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాతే వంట చేయడం స్టార్ట్ చేస్తానండి. ఎందుకో నాకు ఆ అలవాటు అయితే ఉంది. కిచెన్లో కొంచెం గలీజ్గా ఉన్నా అస్సలు వంట చేయబుద్ధి కాదు. ఇంకా బయట అయితే మౌని నీట్గా క్లీన్ చేసేసింది. డైలీ అయితే క్లీన్ చేస్తానండి, ఎలాగో రెన్సి పాప ఆడుకుంటుంది కాబట్టి. ఇంట్లో వెజిటేబుల్ అన్నీ అయిపోయాయండి. ఎవ్రీ సండే మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాము. ఈసారి టూ వీక్స్ అయిపోయింది మార్కెట్కి వెళ్ళలేదన్నట్టు. ఇంకా ఈ సండే వెళ్దాం అనుకున్నాము, ఇంకా ఇప్పుడైతే కుదరదు కదా, ఇంకా రేపు వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇలా మా గల్లీలో అయితే ఎవ్రీడే వెజిటేబుల్ అమ్మడానికి వస్తారండి, కానీ టూ మచ్ కాస్ట్ చెప్తారు. నేనైతే ఇప్పటి వరకు తీసుకోలేదు, ఇప్పుడు నీడ్ ఉంది కాబట్టి కంపల్సరీ తీసుకోవాల్సి వచ్చింది. కానీ టూ మచ్ కాస్ట్ పడింది. మీరు ఎంతమంది ఇలా యాక్సెప్ట్ చేయరో చెప్పండి. నేనైతే అస్సలు యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే అది రైతుకైతే చెందదు, ఇంకా మధ్యవర్తి కాబట్టి వాళ్ళకే యూజ్ అవుతుంది. కానీ వాళ్ళ కాస్ట్ కొంచెం వన్ రూపీ కూడా తగ్గించారు అస్సలు. అందుకే నాకు బార్గెనింగ్ కూడా చేయబుద్ధి కాదు వాళ్ళ దగ్గర.
ఇంకా మార్కెట్కి వెళ్తే ఏంటిదంటే రీజనబుల్ రేట్ ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. ఇంకా మనం ఫ్రెష్ కూరగాయలు తీసుకురావచ్చు. వీళ్ళ దగ్గర అయితే టెన్ డేస్ వన్ వీక్ కూరగాయలు ఉంటాయండి. ఇంకా మనం తీసుకున్న నెక్స్ట్ డేకే పాడైపోతాయి. అందుకే నాకు అస్సలు తీసుకోబుద్ధి కాదు. ఇంకా ఫైనల్గా అయితే ఏం చేస్తాం, మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకోక తప్పదు. ఇంకా మౌని అయితే టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా అయితే తీసుకొని వచ్చింది. ఇంకా అవి అయితే కంపల్సరీ యూజ్ కదా ఈరోజు. ఇంకా సండే కాబట్టి ఇంకా నాన్ వెజ్కి కంపల్సరీ యూజ్ అవుతాయని తీసుకున్నాను. చాలా డేస్ తర్వాత మార్నింగ్ టీ అయితే పెట్టానండి. యాక్చువల్గా మార్నింగ్ మిల్క్ కష్టంగా అయినా సరే ఇష్టంగా తాగాల్సి వస్తుంది, తప్పదు కదా. ఇంకా మౌని ఎలాగో వచ్చింది కాబట్టి మా సార్ కూడా ఇంట్లోనే ఉన్నారు, అందుకే టీ అయితే పెట్టేశాను. ఈరోజు అయితే మార్నింగ్ టీ తోటి అయితే డే స్టార్ట్ అయిందండి. యాక్చువల్గా తాగొద్దని చాలామంది చెప్తారు, కానీ అప్పుడప్పుడు స్కిప్ చేయొచ్చులేండి, తప్పేం లేదు. ఇంకా బుడ్డమ్మకైతే మిల్క్ ఇచ్చేసాను. ఇంకా నేను తాగిస్తానంటే వద్దంట, తనే తాగుతా అని చెప్తుంది. ఇంకా అప్పలు కూడా పోపించుకుంది. ఇక్కడ ఇక్కడ నా పక్కన కూర్చోవే అంటే లేదు నేను మౌని పక్కనే కూర్చుంటానని ఇంకా అక్కడ ఫోన్ ఉంటే అది తీసి మరి తనకిచ్చేసి చైర్ వెళ్ళి తీసుకెళ్ళిందండి. ఇంకా చాలా అల్లరి అల్లరి చేసేస్తుంది. ఇంకా మౌని వచ్చిందంటే మాట కూడా వినదు, ఇంకా ఇంకా బాగా అల్లరి చేసేస్తుంది. ఇంకా పిల్లలంటే అలానే లేండి, ఇంకేం చేస్తాం. మా బుడ్డమ్మకి ఈరోజు ఫ్రీడమ్ వచ్చేసింది అన్నట్టు. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్లో గుంట పొంగనాలు అయితే చేస్తున్నానండి. ఇది పెద్ద ప్రాసెస్ అని నేనైతే చెయ్యను, కానీ ఇంకా మౌనికి ఇష్టం ఇది. ఎవ్రీడే ఆఫీస్కి వెళ్తుంది కాబట్టి కొంచెం హడావుడిగా వెళ్ళిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి చేసేసి ఇలా వచ్చినప్పుడైనా సరే తనకిష్టమైంది చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందని చేస్తున్నాను. అలాగే నాకు ఇది చేయడానికి పెద్ద రిస్క్ ఏంటిదంటే గుంట పొంగనాలు చాలా ఇష్టం అండి నాకు కూడా, rensi పాప కూడా ఇష్టంగానే తింటుంది. గుంట పొంగనాలు చేయకపోవడానికి ఒక రీజన్ కూడా ఉందండి. ఫస్ట్ టిప్ వేసిన పిండి మొత్తం ఆ పెనంకే అతుక్కుంటుంది. ఇంకా సెకండ్ టిప్పు నుంచి బాగానే వస్తాయి అన్నట్టు. నాకు ఫస్ట్ టిప్పు తీయడానికి మహా కష్టం అయిపోతుందండి, చాలా సార్లు ట్రై చేశాను. ఈసారి ఫస్ట్ టిప్పులోనే ఆయిల్ ఎక్కువ పోసానండి ఆ గుంటల్లో, చూడాలి ఇంకా ఈసారైనా వస్తుందో రాదో. ఇంకా పెనం కూడా కొంచెం వేడి చేసినాకనే పోస్తాను, అయినా ప్రతిసారి ఇబ్బంది పెట్టేస్తుంది. ఇంకా ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి, నేను కూడా పాటిస్తాను. ఇంకా బుడ్డమ్మ ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటుంది అన్నట్టు. ఇంకా rensi పాప ఇక్కడ దేవుని దగ్గర ఉన్న గంట కావాలని ఒకటే అడుగుతుంది. ఇంకా ఏదో ఒకటి చెప్పైతే మబ్బి పెట్టిస్తున్నాను. ఇంకా గుంట పొంగనాలు ఎక్కడి వరకు వచ్చాయో చూసేద్దాం రండి. అమ్మయ్య, గుంట పొంగనాలు అయితే ఈజీగా వచ్చేస్తున్నాయండి. ఇదేదో టిప్పు బాగుందనిపించింది, ప్రతిసారి అయితే ఇలానే ట్రై చేస్తాను ఇంకా. ఎందుకంటే దీంట్లో అన్ని వెజిటేబుల్ వేస్తాం కదా, పిల్లలకు కూడా హెల్దీ అని చెప్పొచ్చు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో. నేను ప్రతిసారి అదే అనుకుంటున్నాను. దీంట్లో అయితే నేను క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, అలాగే బీన్స్, ఆనియన్, ఇంకా ఏదైనా వెజిటేబుల్ వేసుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే అవే వేసాను ఈరోజు అయితే. ఇంకా ఫస్ట్ టిప్పు తీసింది మౌనికి, rensi పాపకైతే పెట్టేశాను. చూడండి rensi పాప ఎంత ఇష్టంగా తింటుందో.
ఇలా కొన్ని ఫేవరెట్ టిఫిన్స్ ఉంటాయండి rensi పాపకి, అవి మనం ఫీడ్ చేయాల్సిన అవసరం లేదు, తనే తినేస్తుంది. అలా అని రెగ్యులర్గా పెడితే అస్సలు తినదండి. డే బై డే పెట్టినా కూడా తినదు. Three four days gap compulsory ఉండాల్సిందే. ఇంకా సెకండ్ టిప్ కూడా వేసేసాను. ఇంకా సైడ్కి అయితే చికెన్ కర్రీ చేసేస్తున్నాను. మార్నింగే మా ఆయన వెళ్ళి తీసుకొచ్చారు. ఈ రోజు అయితే చికెన్ కర్రీ అలాగే బగార్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైనా సరే మాకు సండే స్పెషల్ అంటే ఈ రెండే గుర్తుకొస్తాయి. ఇంకా బిర్యానీ అంటే ఏదైనా అకేషన్ ఉంటేనే చేస్తానండి, ఇంకా రెగ్యులర్గా అయితే ఏం చెయ్యను. ఇప్పుడున్న సిచ్యువేషన్కి అంత ఓపిక కూడా లేదులేండి. మార్నింగ్ టైంలో సడన్గా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, నీరసం వచ్చేస్తుంది అన్నట్టు ఎక్కువ వర్క్ చేసేస్తే. ఇంకా అప్పుడు మౌని కూర్చో నువ్వు టిఫిన్ తినేసేయని అయితే తను పెట్టుకొస్తుంది అన్నట్టు. ఇంకా నేను టిఫిన్ చేసేసి ఇంకా కొంచెం సేపు అయితే కూర్చున్నానులేండి. ఇంకా మౌనినే వర్క్ చేసింది. ఇంకా మొత్తం వర్క్ తనతోటే చేపిస్తే ఏం బాగుంటుందని నేను కూడా మళ్ళీ హెల్ప్ చేయడానికి వెళ్ళాను అన్నట్టు. ఇంకా బయట rensi పాప ఆడుకుంటుంటే ఇంకా అక్కడ కొంచెం సేపు కూర్చున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలన్నీ సింక్ నిండా అయిపోయాయి. ఇంకా మౌని అయితే నీట్గా క్లీన్ చేసేస్తుంది. మేమిద్దరం కలిస్తే చాలు ఇంకా కిచెన్లో అంత వర్క్ అయితే చేసుకుంటాము, ఇద్దరం పనులు అయితే షేర్ చేసుకుంటామండి. ఇంకా ఒక్కళ్ళే చెయ్యాలి నేను కూర్చోవాలి అట్లయితే ఉండదు. మ్యాక్సిమం అన్ని పనులు అయితే షేర్ చేసుకుంటాము. ఇంకా వన్ సైడ్ అయితే బగారా రైస్ అయితే వేసేస్తున్నాను. ఇంకా మా బుడ్డి తల్లిని మెయింటైన్ చేసుకుంటూ వంట చేయడం అంటే అంత ఈజీ అయితే కాదు, ఎందుకంటే ఆమె వంట గదిలో రానియకుండా బంధించేసామన్నట్టు అక్కడ. ఇంకా వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి ఈ రోజైతే వంటగదిలో అస్సలు రాలేదు. ఇంకా వంట కంప్లీట్ అయిపోయిందంటే ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఈరోజు మా లంచ్లో అయితే bagara rice with chicken curry అండి. మీరు సండే రోజు ఏం స్పెషల్ చేసుకున్నారో చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కొంచెం సేపు సాంగ్స్ పెట్టుకొని ఇద్దరు డ్యాన్స్ చేస్తున్నారు అన్నట్టు. బుడ్డి తల్లి అయితే ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తుందో. ఇంకా నిన్న కృష్ణాష్టమి రోజు స్కూల్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయమంటే అస్సలు చేయలేదు కదా. ఇంకా ఆల్రెడీ ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. యాక్చువల్గా rensi పాప చాలా యాక్టివ్గా ఉంటుందండి, మనం ఏది చేస్తే అదే చేస్తుంది. కానీ ఆ రోజు అయితే రెడీ అయ్యాక తనకి బాగా నిద్ర వచ్చేస్తుంది అన్నట్టు అస్సలు యాక్టివ్గా అయితే లేదండి. కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను నేను కూడా. సడన్గా డల్లుగా అయిపోయింది rensi పాపకి. బాతింగ్ చేపించిన తర్వాత కోల్డ్ అయిపోయింది. కోల్డ్ తోటి ఇంకా బాడీ అంతా కొంచెం లైట్గా వేడిగా ఉంటుంది కదా, ఇంకా ఫీవర్ వచ్చేస్తుందేమో అని భయం అయితే ఉంది, చూడాలి. ఇంకా నేనైతే బగారా రైస్ తినిపించేసి పడుకోబెట్టేశానండి. చికెన్ కర్రీ అయితే పెట్టలేదు, ఎందుకంటే ఫీవర్ వస్తే మళ్ళీ చికెన్ కర్రీ పెట్టేశామనుకో బాగోదు కదా. ఇంకా తనని పడుకోబెట్టేసిన తర్వాత ఇంకా మేమైతే లంచ్ చేయడం స్టార్ట్ చేసాము. ఇంకా ఇంకా మేమిద్దరం కూర్చొని లంచ్ చేసామంటే ఎక్కడ లేని మాటలు అయితే ఉంటాయి మాకు. మనం హడావుడిగా చేసినప్పుడే వంటలు బాగుంటాయి అంటారు కదా, అది నిజమేనండి. ఆ రోజు నేను నీరసంగా ఉండి అటు ఇటు తిరుక్కుంటూ కూర్చుని చేశాను వంట. యాక్చువల్గా ఆ రోజు అయితే బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది. మౌనికి అయితే చాలా బాగా నచ్చిందంట. నాకు కూడా స్పైసీ అస్సలు లేదండి, ఇంకా మంచిగా అనిపించింది అన్నట్టు. అలా ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ని తినడం అంటే చాలా ఇష్టం కదా. ఇంకా మౌని లంచ్ తినేసి వెళ్ళిపోదాం అనుకున్నది, కానీ నాకు అస్సలు పంపించబుద్ధి కాలేదు. కొంచెం సేపు ఉండు, ఈవినింగ్ వెళ్ళిపోదు అని చెప్పాను. ఎందుకంటే తను వీకెండ్లో ఇటే వచ్చేసింది అన్నట్టు. బట్టలు ఉన్నాయి, ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలి, రూమ్ క్లీనింగ్ చేసుకోవాలి అన్నట్టు. ఇంకా తినడం అయిపోయాక ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మాట్లాడుకున్నామో లేదో బుడ్డి తల్లి అయితే లేసేసింది. ఇంకా లేచిందంటే చాలు ఇంకా అల్లరే అల్లరి చేస్తుంది అన్నట్టు. ఇంకా బిఫోర్ రోజు రెన్సి పాప వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్ జరిగింది కదా. ఇంకా కొన్ని వీడియోస్ మౌని ఫోన్లో ఉన్నాయి, అవన్నీ షేర్ చేసుకుంటున్నాం అన్నట్టు. ఇక్కడ మౌని తన వీడియోనే చూపించి ఇంకా మా పాప బాగుంది అని చెప్తే ఇంకా మురిసిపోతుంది బుడ్డి తల్లి. ఇంకా వాళ్ళిద్దరు కన్వర్జేషన్ భలే ఉంటుందండి, చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళిద్దరు ఉన్నారంటే ఎవరిని పట్టించుకోరు అన్నట్టు. అలాగే ఈ మధ్య అయితే health అస్సలు బాగుండడం లేదండి, ఇంకా నీరసంగా అయిపోతుంది. ఇంకా బ్యాక్ పెయిన్ అయితే విపరీతంగా వస్తుంది. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. మొన్న సెవెంత్ మంత్లో చెకప్ చేయించుకుంది. చాలాసేపు కూర్చున్నా లేదంటే కంటిన్యూస్గా వర్క్ చేసినా కూడా బ్యాక్ పెయిన్ విపరీతంగా వస్తుందండి. ఇది సెకండ్ ప్రెగ్నెన్సీలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లము. అయితే కూర్చోలేక ఇంకా బెడ్ మీద వచ్చి పడుకున్నాను. పడుకున్నానో లేదో బుడ్డి తల్లి వచ్చి ఏమైంది మమ్మీ అంటే బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే నేను ఒత్తుతా అని ఒత్తుతుంది. పాప బీ చేస్తుందా ఇక్కడ, కొడతా ఆగు పాపని అంటుంది. నాకైతే భలే క్యూట్గా అనిపించింది. ఇంకా తను కొట్టేస్తుంది అన్నట్టు. ఇంకా పుట్టినాక ఏం చేస్తుందో తెలియదు. ఇంకా నేనైతే జాగ్రత్తగా ఉండాలి, ఇప్పటి నుంచే నేర్పిస్తున్నాను. రెన్సి పాప బాగా అల్లరి చేసినప్పుడు ఇంకా పాప పుట్టని నిన్ను చెత్త బుట్టలో వేసేస్తాను అని అంటే, లేదు మమ్మీ పాపనే చెత్త బుట్టలో వేసేద్దాము అంటది, లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచేద్దాము అని చెప్తుంది. భలే క్యూట్గా అనిపిస్తుందండి. మౌని రెన్సి పాపతో మాట్లాడడం లేదు, ఎందుకు మాట్లాడడం లేదని తన మీద ఎక్కేసి ఎట్లా ఆడుకుంటుందో చూడండి. ఇంకా పిల్ల రాక్షసి అస్సలు మాట వినదన్నట్టు. ఇంకా ఈవినింగ్ ఫోర్ అయిపోయిందండి. వెళ్దామని ఊబర్ బుక్ చేసుకొని డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంది. అప్పుడే తనకి బట్టలు కనిపించాయి అన్నట్టు. ఇంకా బట్టలు పిండలేదా, నాకు ఎందుకు చెప్పలేదు, మార్నింగ్ నుంచి నేను పిండేసేదాన్ని అని చెప్తుంది. అదే తిట్టుకుంటూ అన్ని బట్టలు నానబెట్టేసి పిండేసింది అన్నట్టు. ఇంకా రెన్సి పాప కూడా హెల్ప్ చేస్తుంది మౌనికి బట్టలు పిండడానికి. నేను ఎవ్రీడే కాకుండా త్రీ డేస్కి ఒకసారి అయితే బట్టలు పిండుకుంటున్నాను అన్నట్టు. ఎవ్రీడే కూర్చోవడానికి పాసిబిలిటీ అవ్వట్లేదండి. ఇంకా అప్పటికి మౌనితోటి పని ఏం చేపించాలని తనతో చెప్పలేదన్నట్టు. ఇంకా తను డ్రెస్ చేంజ్ చేసుకొని బుట్టలో బట్టలు వేయడానికి వెళ్ళినప్పుడు చూసేసింది. ఇంకా ఫైనల్గా బట్టలు పిండేసుకొని ఊబర్ బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళే ముందు అస్సలు పంపించాలని లేదు, కానీ ఇంకా తప్పదు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ మౌని వెళ్ళడం రెన్సి పాపకు కూడా ఇష్టం లేదు, అందుకే బాయ్ చెప్పడం లేదు. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మౌనితో రెన్సి పాపతో నేను ఎలా స్పెండ్ చేశానో చూశారు కదా. ఇంకా నైట్ డిన్నర్లో అయితే రెన్సి పాపకి ఓట్స్ ప్రిపేర్ చేశానండి. నాన్ వెజ్ అయితే పెట్టలేదు.
ఇంకా rensi పాపకి కోల్డ్ అయిపోయింది, కొంచెం లైట్గా ఫీవర్ ఉంది. ఇంకా మార్నింగ్ ఎలా ఉంటుందో చూడాలి. దేవుని దయ వల్ల అయితే ఏం కాకూడదని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో మళ్ళీ తనని క్యారీ చేయాలంటే కొంచెం కష్టం కదా. ఇక ఈ వీడియో ఇంతేనండి. Bye bye, thank you so much.